బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మాటి మాటి మాటికి కూడా నేను ఇదే చెప్తూ ఉన్నా, తమ బుద్ధి అనేటువంటి ఇనపెట్టెలో బాపు చెప్పేది ఈ సమయంలో మీరు తెలుసుకోవాల్సింది నిలుపుకోండి. బాప్ సమానమైన సంస్కారం తయారు చేసుకోండి. పూర్తి కల్పం మొత్తంలో కూడా ఏదైతే పర్సంటేజీ ఉందో నెమ్మది నెమ్మదిగా తక్కువైపోతూ ఉంటుంది. అంతిమ సమయంలో బీజం ఏదైతే ఉందో పరంపిత పరమాత్మ వచ్చి మిమ్మల్ని మరలా చిగురింపచేస్తూ ఉంటారు. ఏ సంస్కారం అయితే ఆత్మలో ఉన్నదో, తయారై ఉన్నదో ఆ సంస్కారాలను కార్యరూపంలోకి తీసుకుని రండి. మన బుద్ధి యొక్క అవసరం అనేది దీనికి లేదు. అనగా న్యాచురల్గా తమ యొక్క కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఈ సమయంలో స్వయం చెకింగ్ చేసుకోండి. ఈ సమయంలో మీరు తమో ప్రధానం మధ్యన ఉంటూ ఉన్నారు. ఈ కారణం వల్ల బయట నుండి ఎలాంటి ఆసురి విషయమైనా సరే సాఫ్ చేసుకొని స్వయం యొక్క సీట్లో సెట్ కాగలుగుతారు. అనగా బాప్ సమానమైన సీట్లో సెట్ కాగలుగుతారు. దీనితోటే సంస్కారాలు న్యాచురల్గానే అయిపోతూ ఉంటాయి. ఈ సమయంలో బాప్ సంస్కారమే మీ సంస్కారంగా కేవలం విశ్వ కళ్యాణం కోసమే మీ సేవ అనేది జరగాలి. ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క విధంగా ఆత్మ కళ్యాణం చేసుకుంటూ ఉంటారు. బాపు యొక్క సంస్కారమే మీ సంస్కారము. బాపు యొక్క కర్మలే మీ యొక్క సంస్కారంగా కావాలి. ఏదైనా సరే నిండుగా ఉంటూ ఉంటుందో అది ఎప్పటికీ కూడా తొణకదు. దాని గురించి అలా ఆలోచించాల్సిన అవసరం లేదు. ధనమైనా ఆరోగ్యమైనా ఏదైనా సరే లేదనుకోండి, అది లోటు చూపిస్తూ ఉంటుంది. ఆ వస్తువుని మీరు సొంతం చేసుకోవటానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అనగా మీ లోపల పరివర్తన అనేది తీసుకొని వస్తారు. మీ వైబ్రేషన్స్ న్యాచురల్గానే కార్యవ్యవహారంలోకి వచ్చేస్తూ ఉంటూ ఉంటాయి. భలే స్వయం మీరు సాధారణ రూపంలో ఉన్న ఆత్మలందరి వైబ్రేషన్స్ ద్వారా నెంబర్ వారుగా మీరు సాక్షాత్కారం అయిపోతూ ఉంటారు. బాప్ అయితే మీ మీ సంస్కారాల అనుసారంగా కార్యక్రమం చెయ్యండి అంటూ ఉంటారు. మీ కార్యక్రమం అనగా విశ్వ కళ్యాణకారి భావన. మీ యొక్క వైబ్రేషన్స్ తోటే ఆ కార్యాన్ని పెంచుతూ తీవ్ర గతిలోకి తీసుకొని వెళ్ళండి. దీనితోటే ఊబిలో ఇరుక్కుపోయినటువంటి ఆత్మలు చాలా త్వర త్వరగా నెంబరు వారీగా స్వయం వారిని వారు రక్షించుకుంటూ పరంధామానికి తమ ఇంటికి చేరుకుంటారు. కాబట్టి పురుషార్థం చేయాల్సింది మీ మీ లోపంగా ఉన్నది, లోటుగా ఉన్నది నింపుకోవటం. బాపు లక్ష్యం, బాపు సంస్కారమే, బాపు సంకల్పమే మీ సంకల్పంగా ఉంచుకొని ఆ విధంగా సేవ చేయండి. ఇరుక్కుపోయిన వాళ్ళని బయటికి తీయగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.